హ్మ్.
jagan చేతన శభాష్ అనిపించుకోవడం కోసం చేసిన వ్యవహారం.
హ్మ్.
ఇప్పుడు జోగి రమేష్ దాడి చేసిన తర్వాత జోగి రమేష్ని అభినందించాడు జగన్మోహన్ రెడ్డి, తెలుగుదే చంద్రబాబు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను కొట్టారు తప్పించి నేనేమి అక్కడ నిరసన చేయడానికి వెళ్ళానంటాడు ఈయన.
హ్మ్.
అయ్యన్న పాత్రుడు jagan తిట్టిన దానికి ప్రతి దీనికోసమని వెళ్ళానంటాడు.
హ్మ్.
ఇప్పుడు అది పక్కకి వెళ్ళిపోయింది కదా, టాపిక్ డైవర్షన్ అనేది జరిగిపోతుంది.
హ్మ్. అంటే ఇంకొక ఎంత పెద్ద ఇన్సిడెంట్‌కి ప్లాన్ చేసినప్పుడు jagan తెలియకుండానే చేసేస్తారా? ఎవరో అంటే ఎవరో ఒకరు లీడ్ తీసుకొని పోతే అంతమంది జనం వచ్చి అంత దాడి చేయడం అనేది జరుగుద్దా?
jagan చెప్తారు, jagan చెప్తే చేస్తారని నేను అనుకోను ఖచ్చితంగా.
హ్మ్.
ఈ దాడి చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఎవరైతే ఇప్పుడు పేర్లు చెప్తున్నారో, అవినాష్ లేకపోతే కనుక తలశిల రఘురాము, వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ముందు కొట్టి చూపెడితే మనోడు సంతోషపడిపోతాడు, సంబరపడిపోతాడు అనే ఫీలింగ్ ఉండుండొచ్చుగా.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
చెబితే jagan కొట్టమని చెప్తాడా?
హ్మ్. హ్మ్.
ఎందుకబ్బా అది అనవసరంగా లేనిపోని పెంట పెట్టద్దు అంటాడు, తెలుసు కదా తనకి అది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాకపోతే అయిపోయిన తర్వాత చెప్తే సమర్థించుకోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే చెప్పి చేస్తారని నేనైతే అనుకోనది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత చెప్పుంటారు.
హ్మ్.
చెప్పినప్పుడు ఖండించాల్సిన jagan తను ఖండించకుండా ఎప్పుడైతే బీపీలు రైజ్ అయినాయి అని చెప్పడం తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చట్టం తన పని తాను చేయనియాలా, ఆ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయనియాలి, చేయని.
హ్మ్.